Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mounika Vantillu. ఈరోజు నేను చేయబోతున్న వంట అథెంటిక్ తెలంగాణ స్టైల్ చేపల పులుసు. ఈ రెసిపీని నేను మా అత్తమ్మ దగ్గర నేర్చుకున్నాను. మరి దీన్ని ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా తీసుకున్న చేపలని, వీటిని రవటలు అంటాం మా తెలంగాణలో. సో బాగా గల్లుప్పు వేసి కడుక్కోవాలి. ఇలా నీట్గా ప్రతి ముక్కకు ఉప్పును పట్టిస్తూ నీట్గా కడుక్కోవాలి. కడిగిన తర్వాత అందులో నిమ్మకాయ రసాన్ని కూడా వేసి మరొకసారి కడుక్కోవాలి. ఇలా వేసిన దాన్ని బాగా కలిపి, దీనివల్ల చేపలకు ఉండే వాసన మొత్తం పోతుంది. ఇలా నీట్గా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇలా కడిగిన వాటిలో పసుపు, కారము, ఉప్పు, కాస్త ఆయిల్. ఆయిల్ ఎందుకు వేస్తాము అంటే దీన్ని మొత్తానికి మనం ఏదైతే పసుపు, ఉప్పు వేసామో, కారము వేసామో అవన్నీ ఆ ముక్కలకి బాగా పట్టడం కోసమని ఆయిల్ వేస్తాము. అదొక కోట్ లాగా ఉండిపోతుంది. చింతపండులో కాస్త వాటర్ వేసి పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్ నేను చిన్న సైజువి 3 తీసుకున్నాను. మీడియం సైజు అయితే 2 సరిపోతాయి. ఇది 2 kgs fish అండి. సో 2 kgsకి నేను 3 స్మాల్ సైజ్ ఆనియన్స్ ఇలా స్లైసెస్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే చిన్న కొబ్బరి ముక్క, దీన్ని కూడా సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. మసాలా కోసము బండ పువ్వు, ధనియాలు, బియ్యము, మెంతులు, జీలకర్ర వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ప్యాన్లో వీటిని బాగా ఫ్రై చేసి, ప్రతిదీ ఎందుకు బాగా ఫ్రై చేసుకోవాలి అంటే వాటి కలర్తోనే మనకి అవుట్పుట్ ఉంటుంది. ఆ డిష్ ఏదైతే ఉందో దాని కంప్లీట్ కలర్ రావాలి, మంచి కలర్ రావాలి అంటే బాగా ఫ్రై చేసుకోవాలి. మా అత్తమ్మ చెప్పినప్పుడు కొబ్బరిని కానీ ఆనియన్ని కానీ పొయ్యిలో వేసేవాళ్ళంట. ఇప్పుడు పొయ్యిలు అలాంటివి ఏం లేవు కదండి, అందుకే నేను ఫ్రై చేసుకుంటున్నాను. అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కాస్త ఆయిల్ వేసుకొని ఇందులోనే ఆనియన్ని ఫ్రై చేసుకోవాలి.
ఆనియన్ని స్టవ్ పైన కూడా కాల్చి మిక్స్ చేస్తారు. కాకపోతే అది ఎందుకో గ్యాస్ పైన కాబట్టి నేను అలా చేయను, ఆయిల్లోనే ఫ్రై చేస్తాను. ఇలా ఫ్రై చేసినవన్నీ పక్కన పెట్టుకోవాలి. వీటిని నేను వాళ్ళ పద్ధతిలోనే దంచి మిక్స్ చేసుకుంటాను. ముందుగా మసాలాని దంచుతున్నాను. నాకు తర్వాత దాంట్లోనే వేయించిన కొబ్బరిని, ఆనియన్ని కూడా వేసుకోవాలి. ఎందుకో ఇలా చేస్తేనే ఆ రెసిపీ కరెక్ట్గా టేస్ట్ వస్తుంది అనిపిస్తుంది. మీ ఇష్టం, మీరు మిక్సీ యూస్ చేయొచ్చు, బట్ నేను దంచే చేస్తాను ఎప్పుడు చేసినా. తర్వాత ఒక్కసారి ఈ స్టైల్లో చేపల పులుసు చేసి చూడండి. రెసిపీ దాని అవుట్పుట్ ఎలా వచ్చింది, ఎలా టేస్ట్ అయింది అన్నది నాకు కమెంట్స్లో ఖచ్చితంగా షేర్ చేయండి. తర్వాత వెల్లుల్లిని కూడా దంచుకోవాలి. దీన్ని మరీ పేస్ట్ లాగా అవసరం లేదు, కచ్చపక్కాగా దంచుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే చేపల పులుసు 10 నిమిషాల్లో అయిపోతుందండి. చింతపండుని కూడా గుజ్జును వేరు చేసుకోవాలి. సో ఇలా అన్నీ రెడీ పెట్టుకొని ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. స్టవ్ వెలిగించుకొని వెడల్పు ప్యాన్ పెట్టుకోవాలండి. ఎప్పుడు వీటిని బౌగోన్లలో వండొద్దు, మేమైతే బౌగోననే అంటాము. ఇలా వెడల్పుగా ఉండే దాంట్లో వండాలి. అప్పుడు ముక్క ప్రతిదానికి సమానంగా మసాలా పోతుంది, కూర కూడా బాగవుతుంది. దీంట్లో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. నూనె ఎక్కువే పడుతుంది. నేను ఫస్ట్ టైం చూసినప్పుడు మా అత్తయ్య నాతో చెప్పిన ఒకే ఒక్క మాట, చేపల కూరకి నూనె, కారము, చింతపండులో ఎప్పుడు కంజూస్ చేయొద్దు. సో ఇలా వేగిన దాంట్లో నేను వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. తర్వాత కరివేపాకు వేసుకుంటున్నాను. కాస్త వేగినాక చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా ఆయిల్ మొత్తానికి అన్నిటికీ వచ్చేటట్టు అలా జరుపుతూ పెట్టుకోవాలి.
మొత్తం ముక్కలన్నీ స్ప్రెడ్ అయ్యేటట్టు అంత వెడల్పుగా ఉండాలి ప్యాన్. ఇలా పెట్టిన తర్వాత ఒకవైపు కాలినాక వాటిని మళ్ళీ తిప్పేసుకోవాలి. మనం ఇది రవటలు కాబట్టి అవి విడిపోతాయి అన్నమాట. ముక్క చాలా డెలికేటెడ్గా ఉంటుంది. సో కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి, లేకపోతే అది పులుసు అయ్యాక పచ్చి స్మెల్ లాగా ఉంటుంది. అందుకోసమే నేను కొంచెం ఫ్రై చేస్తాను. ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి ఇలా ఇంకో వైపుకి మళ్ళీ తిప్పేసుకుంటున్నాను. తిప్పుకున్నాక మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జును వేసుకోవాలి. ఇక్కడే మనం వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. మనకి ఎంత గ్రేవీ కావాలో ఇక్కడే యాడ్ చేసుకోవాలి. మ్యాక్సిమం స్పూన్ వాడొద్దండి, ఇలా తిప్పుతూనే వాడాలి, ఎందుకంటే ముక్క విడిపోతుంది. తర్వాత ఆనియన్, కొబ్బరి పేస్ట్ ఇలా మొత్తం ఏదైతే పేస్ట్ వేసామో మొత్తం కలిసిపోయేటట్టు పెట్టుకొని కాస్త మరిగేంత వరకు అలా తిప్పుతూ ఉండాలి. ఇలా మరుగుతున్నప్పుడు మనం ఇందాకలా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని వేసుకోవాలి. ఇది అప్పుడే తినేదానికన్నా నెక్స్ట్ రోజు తింటే ఇంకా టేస్ట్ బాగా ఉంటుంది. దాని అస్సలు టేస్ట్ నెక్స్ట్ రోజే ఉంటుంది. మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ ఉంచుకుంటే అథెంటిక్ స్టైల్ chepala pulusu రెడీ. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.